వారి సొంత వాహనాలు పెట్టుకుని సొంత ఖర్చులతో మేము వస్తామని చెప్పి మరి ఇంత పెద్ద ఎత్తున ఏడు వేల మందిని ఇక్కడ నుంచి ఆదిలాబాద్ నుంచి తీసుకెళ్ళి ఆ సభను ఆ సభలో అందరినీ మరి అక్కడ హాజరు కావడం, అందరూ చాలా సంతోషంతో తీసుకుపోయినటువంటి వారందరినీ సురక్షితంగా వారి వారి గ్రామాలకు వార్డులకు పంపించినటువంటి చాలా అందరు సంతోషంగా ఉన్నారు. అందుకొరకే ముందుగా మా ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున కేసీఆర్ గారు పార్టీ ఆవిర్భావం ఎందుకైంది, పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు, ఎంత అనుభవించినామో అనేటటువంటి విషయాన్ని కేవలం బీఆర్ఎస్ పార్టీ పెట్టిందే సమైక్య ఆంధ్రులకు విముక్తి పలికి స్వరాష్ట్రం తెచ్చుకుందామని చెప్పి పెట్టిన పార్టీ, ఒక రీజనల్ పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల వసంతాలు చేసుకుంటున్న సందర్భంలో ఇది చాలా గొప్ప విషయం. అందుకొరకు ఆ రకంగా పార్టీని ఆవిర్భవించుకొని ఇరవై ఐదు సంవత్సరాల వసంత కాలంలో తొమ్మిదిన్నర పది సంవత్సరాలు ప్రభుత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమాలు చేసినటువంటి పార్టీ అని చెప్పి కేసీఆర్ గారు ఒక హుందాతనం, ఒక పెద్ద మనిషిగా ఎవరి పేరు ఎత్తకుండా, ఎవరిని కించపరచకుండా ఈ పదహారు నెలల కాలంలో ప్రభుత్వం విఫలమైందా కాలేదా, ఎందుకు విఫలమైంది, అన్ని రకాల సిద్ధం చేసి పది సంవత్సరాలు తెస్తున్నానని చెప్పి చెప్పుడు తప్ప తీసుకుంటున్న అయ్యేలా కమిషన్ ఆర్థిక శాఖ మంత్రిత్వ శాఖ చాంబర్ ముందర కాంట్రాక్టర్స్ ధర్నా చేసిండ్రు ఎప్పుడన్నా? సెక్రటరియట్ పోయి ఆర్థిక శాఖ మంత్రి చాంబర్ ముందర ధర్నా చేసిండ్రు ఎప్పుడైనా చరిత్రలో?
కాంట్రాక్టర్లే స్వయంగా డబ్బులు ఇస్తున్నాం, పర్సెంటేజ్ ఇస్తున్నాం, కానీ మేము సంవత్సరం సంవత్సరం అయినా మా బిల్లు వస్తలేవు, పర్సెంటేజ్లు ఇస్తున్నాం కూడా కాకుండా అని చెప్పిన మాట కాంట్రాక్టర్ చెప్పలేదా? అది కేసీఆర్ మాట్లాడితే అహంకారమా? కేసీఆర్ మాట్లాడితే పదవి కోల్పోయినటువంటి మరి అక్కస్తోటి మాట్లాడినట్ట? అందుకొరకే మీ చిల్లర మల్లర నాయకులు ఉన్నారు కాబట్టే, మీరు నా స్థాయికి సరిపోరు కాబట్టే ఇటువంటి చిల్లర నాయకులు అసెంబ్లీకి వెళ్ళి ఇంకెందుకని చెప్పి అసెంబ్లీకి వస్తలేడు, అసెంబ్లీకి వస్తలేడు. మీ మీకు పరిపాలించే సత్తనే దిక్కు లేకపోతే, మీకు పరిపాలించే తెలివే దిక్కు లేకపోతే, ఇలా సాగునీరు ఉంటే ఏదో బదనాం చేయాలని చెప్పి కాళేశ్వరం కాళేశ్వరం కాళేశ్వరం, ఏమైంది కాళేశ్వరం? ఇలా కాళేశ్వరం చిన్న కట్టేసి పోవా? ఇలా గుజరాత్లో నరేంద్ర మోడీ సొంత రాష్ట్రంలో ఇనాగ్రేషన్ చేయకంటే ముందు బ్రిడ్జిలు కూలిపోలేదా? నరేంద్ర మోడీ కట్టినటువంటి బ్రిడ్జిలు కూలిపోలేదా? ఫ్లైఓవర్లు కూలిపోలేదా? నిన్నగాక మొన్నేదో నరేంద్ర మోడీ ప్రభుత్వంలోనే ఇనాగ్రేషన్ కంటే ముందు కోట్ల రూపాయల వందల కోట్ల బ్రిడ్జిలు కూలిపోతుంది. మరి దీనికి ఎందుకు మాట్లాడితే తప్ప? మరి కాళేశ్వరం లేనప్పుడు నువ్వు మల్లన్న సాగర్ నుంచి ఇరవై ఐదు టీఎంసీల నీరు తాగడి తెస్తామని చెప్పి నువ్వు మల్లన్న సాగర్ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? కాళేశ్వరం ఉంటేనే మల్లన్న సాగర్ తెస్తాయి. మల్లన్న సాగర్ నుంచే లిఫ్ట్ పెట్టి సిటీకి నీళ్ళు ఇస్తామంటారు. మల్లన్న సాగర్ నీళ్ళే కాళేశ్వరం వస్తాయి, కాళేశ్వరం నుంచే మల్లన్న సాగర్కి వచ్చి మరి మల్లన్న సాగర్ నుంచే నువ్వు నువ్వు అవే ప్లాన్ చేసుకుంటున్నావు. అంటే మల్లన్న సాగర్ నీళ్ళు రావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఇవన్నీ ఆయన గొప్పగా ప్రజలకు చెప్పిండు. మన సమయం ఇచ్చినాం, పదహారు నెలల సమయం అయింది. పదహారు నెలల తర్వాత రజతోత్సవ సభ పెట్టుకుంటున్నాం. రజతోత్సవ సభ తాగునీటి సమస్య కానీ, ఇలా తాగునీటిలో ఫెయిల్, సాగునీరు ఇచ్చడంలో ఫెయిల్, రైతులు పండించిన పంటల్ని కొనుగోలు చేయడంలో ఫెయిల్, అన్ని పంటలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నది ఫెయిల్, రైతు భరోసా పదివేలకు పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు ఫెయిల్ అయినరు, రైతు బీమా ఇట్లనే మరి రైతు భరోసాతో పాటు రుణమాఫీ విషయంలో, అట్టనే కళ్యాణ లక్ష్మి ఒక తులం బంగారం విషయంలో, అట్టనే మహాలక్ష్మి పేరుతో రెండు వేల ఐదు వందల రూపాయల మహాలక్ష్మి అత్తాకోడలకు పెన్షన్ ఇవ్వడంలో, గ్యాస్ సిలిండర్ ఇవ్వడంలో ఐదు వందలకు, ఈ రకంగా ఎక్కడ కూడా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈరోజు పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం ఒక్క ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోలేదు అని కేసీఆర్ గారు చెప్పింది తప్ప, ఇచ్చిన తులం బంగారం కేసీఆర్ రెండు వేల పెన్షన్ ఇస్తే నాలుగు వేలు ముసలాయనకు ముసలమ్మకి ఇద్దరికి ఇస్తామని చెప్పింది వాస్తవం కాదా? ఇచ్చిందా? ముసలయ్యకు ముసలమ్మకి ఇచ్చిందా? రెండు వేల నుంచి నాలుగు వేలకు పెంచిండ్రా? తులం బంగారం ఇచ్చిండ్రా? పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇచ్చిండ్రా? పదివేల రూపాయలు కూడా ఇవ్వలేదు. ఇస్తాన పదిహేను మేమిచ్చిన పదివేల రూపాయలు కూడా ఇవ్వలేదు. రుణమాఫీ వేయలే, సగం మందికి వేసిండ్రు. ఇట్లా ఇవన్నీ చెప్తుంటే ఇది అహంకారపూరితం అంట. ఆ సీతక్క మంత్రి గారు, ఆ పొంగులేటి గారు, ఆ పొన్నం ప్రభాకర్, ఇంకెవరెవరో మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. అసలు సీతక్క బుద్ధి అని అడుగుతున్నాం. ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇంత పొగరెందుకు? ఎస్, ఇలా మాజీ సర్పంచులకు పిల్లిస్తారని చెప్పి అడగడం తప్ప, వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమని తప్ప, ఇలా విఫలం చెందిందని చెప్పి ప్రెస్ మరి సోషల్ మీడియా ద్వారా చెప్తే కూడా వాళ్ళ మీద కూడా కేసులు పెడతా ఉన్నారు. ఇది తప్ప, ఇది అడగడం తప్ప. ఒక ప్రజాస్వామ్యంలో ప్రశ్నించేటటువంటి గొంతుగా ప్రతిపక్షాలకు ఉంటుంది. అది మీరు ఇచ్చినటువంటి హామీలు ఎవరు అడగలే. కేసీఆర్ గారిని ఎవరు అడగనటువంటి ఎవరు అడగలేదు. కేసీఆర్ ఎన్నికలలో ఏ హామీ ఇవ్వలేదు. ఒక రెండు వందల రూపాయల పెన్షన్ మొదటి సంవత్సరం వెయ్యిస్తాం, రెండోసారి రెండు వేలు ఇస్తామన్న మాట తప్ప ఏది కూడా కేసీఆర్ చెప్పలే. కేసీఆర్ కిట్ తీసేస్తే పాపం పేద ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రిలో పోయి ప్రసవం అవుతారంటే ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాలు పెరిగినాయి, బాలింతలు పెరిగినాయి, పిల్లల మరణాలు తగ్గినాయి. ప్రోటీన్స్ విటమిన్స్ అన్ని ఇచ్చి ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు, మగబిడ్డ పుడితే పన్నెండు వేలు ఇచ్చి దానికి సంబంధించినటువంటి పాపం వాళ్ళకు నూనెలు సబ్బులు అన్ని ఇచ్చి పేద ప్రజలను ఆదుకుంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఓపీ పేషెంట్ పెరిగింది, డెలివరీ కేసులు పెరిగినాయి. ఇది కేసీఆర్ మాట్లాడుతుంది అహంకారమా? ఏంటి అహంకార పూరితం మాట్లాడింది? లేకుంటే ప్రభుత్వం పదవిని కోల్పోయిందని, ప్రభుత్వం రాలేదని అక్కస్తున్నాడు, బాధతో ఉన్నాడు. కేసీఆర్ గారు ముందే చెప్పిండు, ప్రజాస్వామ్యంలో ప్రజలు గొప్పోళ్ళు, ప్రజా తీర్పును శిరసావహిస్తాం. ప్రతిపక్షంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలు చేయకపోతే గొంతెత్తి మాట్లాడతాం. ప్రజా పక్షాన ఉండి పోరాటం చేస్తామని చెప్పి మీకు సమయం ఇచ్చిండు, పదహారు నెలలు ఇచ్చిండు. పదహారు నెలలు మీరు ఏం చేసిండ్రు? అప్పులు పెంచి నూట ఇరవై ఐదు మీరే ఇలా ఒక్క సంవత్సరంలోనే.